గోవిందా గోవిందా. శ్రీ వరలక్ష్మి నరసింహస్వామికి జై. నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత గిరి ప్రదక్షిణ ఈ సంవత్సరం కలిగిందండి. సోమవారం ఈ సంవత్సరం కల్పించారు నాకు. నేను ఉదయం ఉదయానికి దీపారాధన చేసుకొని మేము స్టార్ట్ అయ్యామండి. మేము లెవెన్కి అలా స్టార్ట్ అయ్యాము. రథం నాలుగు గంటలకు అలా తీస్తారు అని అంటున్నారు. సరే అయితే మేము పదకొండు గంటలకే స్టార్ట్ అయిపోయాము. గొల్లనారాయణపురం దగ్గర ఉంటామండి. గొల్లనారాయణపురం నుంచి స్టార్ట్ అయ్యామండి మేము. చూడండి, అలాగే ఇంకా చక్క చక్క నడుచుకొని వచ్చి ఇక్కడ తొలిపావంచ దగ్గరికి వెళ్ళిపోయామండి. కొబ్బరికాయ కొట్టి స్వామివారి దర్శనం చేసుకుందామని. ఇక్కడ ఇంతవరకు మేము ఇక్కడ సింహాచలం వరకు నడిచి వచ్చేవాళ్ళమి. లైన్స్ మాత్రం చాలా డబల్స్ చేశారండి. లైన్స్ ఎక్కువ పెట్టారు. మేము తెల్లవారి నాలుగు గంటలకి ప్రదక్షిణ అంతా చేసి నాలుగు అయ్యిందండి. నాలుగు గంటలకు జనాలందరూ ఇంకా నిండిపోయారండి. ఇంక వెళ్ళందుకు కూడా అవ్వలేదు. మేము బయట నుంచే దండం పెట్టేసుకున్నాం స్వామివారికి. ఇంక సరేలే అయితే ఇంకా పిల్లలు ఉన్నారు, పిల్లలు ఇబ్బంది పడతారు అనేసి అని చెప్పేసి ఇదిగోండి స్వామివారి దర్శనం చేసుకోండి. నేను చిన్న క్లిప్ తీసాను. కొబ్బరికాయలు కొన్ని ఎన్ని ఉంటే అన్ని డబల్స్ పెట్టేశారండి. ఇక్కడ ఇక్కడ గంగిరెద్దులు ఉన్నారు చూడండి. ఇక్కడ గోమాతకు కూడా మేము దర్శనం చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ గోవింద నామాలు కూడా అడుగడుగుని పెడుతున్నారు. ఈ అంకులే ఫ్రీగా పెట్టారు, డబ్బులు వద్దమ్మా నాకు, నేను ఫ్రీగా పెడుతున్నానులే అనేసి అని చెప్పేసి ఫ్రీగా పెట్టారు అంకులు. అంకుల్కి కూడా చిన్న క్లిప్పు, మా డాడీకి కూడా పెట్ట, మా తాతకు కూడా పెట్టండి అని చెప్పేసి పిల్లలు అంటున్నారు. చూడండి ఈ అంకులే. అలాగే ఇంకా నెమ్మదిగా నడుచుకున్న తర్వాత ఇంకా కాలభైరవ గుడి ఎంట్రన్స్ మలుపు తిరిగితే అక్కడ చిన్న టెంపుల్ ఉందండి. కాలభైరవాని ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని విభూతి పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఈ సంవత్సరం పది లక్షల పైనే మంది వచ్చారంట. అత అడుగడుగుని అన్నదానం, నీళ్ళ దానం అన్నీ చేస్తున్నారండి. చూడండి, ఎక్కడ తుని నుంచి విజయనగరం, శ్రీకాకుళం అటు సైడ్ నుంచి కూడా వచ్చారంట. అడుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు మా తుని అండి అని. సరే నెమ్మదిగా హనుమంత తోక వరకు మేము చేరిపోయామండి. హనుమంత తోక నుంచి మేము ఇంకా నెమ్మదిగా ఇంకా అలాగ రోడ్ క్రాస్ చేస్తుంటూ వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత కైలాసగిరికి చేరామండి. కైలాసగిరి నుంచి బీచ్, బీచ్లో చాలామంది రిలాక్స్ అయిపోయారండి. చూడండి చుట్టూరుగా చూడండి ఎంతమంది కూర్చునిపోయారు. ఇంకా చాలా చాలా జనాలంటే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఏ ఏరియా కానీ తెలియదు కానీ నరసింహస్వామికి ఇలాగా పెట్టి పూజలు చేసి అన్నదానం కానీ వాళ్ళు ఏది అనుకుంటే అది చేస్తున్నారండి. నా అంటే నా ఛార్జింగ్ అయిపోయింది నా మొబైల్ది. ఎంతవరకు నాకు వీలైతే అంతవరకు నేను తీసానండి. నా వీడియో కానీ నచ్చితే.